అందరికీ నమస్తే, welcome to Manju's world. మన ఆడవారందరూ ప్రతిరోజు ఇంట్లో వంట చేస్తాం. కానీ ఏదో ఒకరోజు అనిపిస్తుంది, అబ్బా ఈరోజు వంట చేయాలా అని. అలాంటప్పుడు ఒకే రకమైన వంటకం చేసి కూర రసము ఏమీ లేకుండా చేయాలంటే మీరు ఒకరోజు ఇలా చేయండి. అలాంటప్పుడు నేను కూర లేకుండా రసం లేకుండా అన్నం ఒక్క దాంట్లోనే చేయాలని అనిపించి సాంబార్ రైస్ చేద్దామని అనుకుని ఒక సగం కప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాను. అదే కప్పుతోని సగం కప్పు దాకా కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నిండుకి బియ్యం తీసుకున్నాను. ఈ మూడింటిని ఒకే గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్నాక అందులోకి నీళ్లు పోసుకొని రెండు నుంచి మూడు సార్లు దాకా శుభ్రంగా కడిగి ఆ నీళ్ళని పారబోసి మంచినీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈ సాంబార్ రైస్ అయితే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు గంట సేపు అయ్యాక ఆ నీళ్ళన్నిటినీ వడపోసి ఒక కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టుకున్న బియ్యము పప్పుని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల నీళ్లు పోసుకోవాలి. పోసుకున్నాక అందులో ఒక అర స్పూన్ దాకా పసుపు, ఒక్క స్పూన్ దాకా నూనె వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టి తొమ్మిది నుంచి పది దాకా విజిల్స్ రావాలి. ఇప్పుడు ఆ పది విజిల్స్ వచ్చేలోపు సాంబార్ రైస్కి కావాల్సినవి రెడీ చేసుకోవాలి. ముందుగా అయితే ఒక వెల్లుల్లిగడ్డ, ఒక స్పూన్ దాకా మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఆ మూడింటిని కలిపి దంచి పక్కన పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు ఆనియన్ ఒకటి, టమాటో పెద్దవి రెండు, ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నిలువుగా కోసుకోవాలి. ఇక టమాటో ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక క్యారెట్ ముక్కలు అయితే కాస్త పెద్దవిగా కట్ చేసి పెట్టుకోండి. వీటితో పాటు లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రసం తీసి ఒక గిన్నెలోకి పెట్టుకుందాం. పది విజిల్స్ వచ్చి పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసి గరిటె సాయంతో కాస్త స్మాష్ చేసుకునే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి కానీ లేకుంటే ప్యాన్ కానీ పెట్టుకోవాలి. అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు స్పూను శనగపప్పు, అలాగే పావు స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే కరేపాకు ఒక మూడు రెమ్మలు, రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. వాటితో పాటు ఇందాక చూపించాను కదా వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు అవి దంచింది వేసుకొని అవన్నీ కాస్త ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను, ఒక్క పచ్చిమిర్చి ఇందులోనే వేసుకొని అవి కూడా కాస్త వేగాక ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. మీ దగ్గర వేరే ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కాస్త కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, వాటితో పాటు ఒక పావు స్పూన్ దాకా పసుపు పొడి, ఒక పావు స్పూన్ దాకా ఇంగువ పొడి వేసుకోవాలి. వేసుకొని ఈ టమాటోలంతా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ అలా టమాటోలు మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గే విధంగా చేసుకున్నామంటే సాంబార్ రైసు మంచి టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా క్యారెట్ ముక్కలు కూడా ఈజీగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాంబార్ పౌడరు, వాటితో పాటు ఒక వన్ స్పూన్ దాకా కారపొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరి కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఓ రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాక ఇప్పుడు మూత తీసి ఇందాక మనము చింతపండు రసము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు ఇందులోనే పోసుకోవాలి. పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని కాసేపు మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు ఉప్పు, కారము అలాగే పులుపు ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు మనము వేసుకోవచ్చు. ఇక ఇందులోకి ఇప్పుడు ఇందాక మనము ఉడికించుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించిన ఈ మిశ్రమాన్ని వేసుకున్నాక ఇందాక పోపు పెట్టుకున్న వాటికి ఈ మిశ్రమం అంతా పూర్తిగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ అయితే పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉండే విధంగా చూసుకోండి. మన ఇంట్లో గనక కారాబూంది ఉంటే గనక ఈ సాంబార్ రైస్కి అది మంచి కాంబినేషన్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా ఆవు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్నారంటే గుమగుమలాడే సాంబార్ రైస్ మనకు రెడీ అయిపోయింది. మీకు కావాలనిపిస్తే కనుక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో పైన చల్లుకోవచ్చు. సాంబార్ రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటాం. వేడి వేడిగా ఇలా సాంబార్ రైస్ తింటే రుచి అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.